నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ Kathalu Kaburluకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం. Achha Teluguvaadu Tyagayya Ramudu, Tyagaraju 257వ జయంతి సందర్భంగా ప్రసంగం. తెలుగు మాతృభాషగా కలిగినవాడు తెలుగులో పాటలు రాయడం కూడా గొప్పేనా? గొప్పే. రెండు తరాల క్రితం తెలుగునాడును వదిలిపెట్టి శరభోజీ అనే మరాఠీ రాజుగా ఉన్న, ఇంగ్లీషు వాళ్ల ప్రధాన పరిపాలన కొనసాగుతున్న, ముస్లిం రాజుల దండయాత్రలు చవిచూసిన, నేర్చుకునే శిష్యులతో సహా అత్యధిక శాతం తమిళులున్న తమిళ ప్రాంతంలో తెలుగులో కీర్తనలు చేయడం గొప్పే. తెలుగు నేర్చుకుంటే తప్ప తన కీర్తనలు నేర్పను అని శిష్యులకు షరతు పెట్టడం గొప్పే. రాసిన కొన్ని వేల కీర్తనల్లో మిగిలిన 800 కీర్తనల్లో పట్టుమని 10 కూడా సంస్కృతం తప్ప పరభాషా పదాలు వాడకపోవడం గొప్పే, గొప్పే, ముమ్మాటికి గొప్పే. ఈ ఒక్క కారణంతోనైనా తెలుగువారు తలెత్తుకుని త్యాగరాజు మావాడు, ఆయన పెట్టిన భిక్షే నేడు కర్ణాటక సంగీతంలో తెలుగుకు అగ్రస్థానం అని గర్వంగా చెప్పుకోవాల్సిన మాట. అన్నమయ్య, రామదాసు కూడా అచ్చ తెలుగులో కీర్తనలు రాశారు కదా, త్యాగరాజు గొప్పేంటి అంటారా? ఏదైనా కచేరీకి వెళ్ళి చూడండి. కొమ్ములు తిరిగిన తమిళ, మలయాళ, కన్నడ భాషాభిమానులైనా త్యాగరాజు రాసిన తెలుగు కీర్తన లేనిదే కర్ణాటక సంగీత కచేరీ పూర్తి చేయడం అత్యంత అరుదు, దాదాపుగా జరగదనే చెప్పుకోవాలి. అంతలా తన కీర్తనల ద్వారా తెలుగుకు అగ్రతాంబూలం ఇప్పించిన త్యాగరాజు గొప్పే. తెలుగు పలుకుబళ్ళు, సామెతలు, వ్యాకరణం త్యాగరాజు కీర్తనల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. హిందీ వాళ్ళు గణేష్జీ, కాన్హాజీ అంటూ దేవుడికి మర్యాద ఇస్తారు. ఇటు తమిళంలోనూ కామాక్షి అమ్మాళ్, అరుణాచలేశ్వరర్ అంటూ గౌరవం ఇస్తారు. ఎటొచ్చి తెలుగువారికి దేవుడెప్పుడూ దగ్గరవాడే. కనకదుర్గమ్మ, భద్రాచల రాముడు ఇలా ఏకవచనంతో పిలవడం వల్ల దేవుళ్ళని తమ వారిగా చేసుకోవడం మనకు అలవాటు. ఇదే అలవాటు త్యాగరాజ కీర్తనల్లోనూ గమనించవచ్చు. నన్ను విడిచి కదలకురా రామయ్య వదలకురా, నిన్ను బాసి అరనిమిష మోర్వనురా అనే కీర్తన చూస్తే రాముణ్ణి తన సొంతవాడిని చేసుకుని రా అంటూ సంబోధిస్తాడు. ఇలాంటి కీర్తనలు కోకొల్లలు. ఎవరని నిర్ణయించిరిరా నిన్నెట్లారాధించిరిరా నరవరు అనే కీర్తన, ఎవరిచ్చిరిరా శరచాపము నీ నికకులాబ్ద చంద్ర అనే కీర్తన, దుడుకుగల నన్నే దొర కొడుకు బ్రోచురా అనే కీర్తన, కనకన రుచిరా కనకవసన వంటివి వీటికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
అలాగే అయ్యా అంటూ సంబోధించడం కూడా ఎన్నో కీర్తనల్లో కద్దు. చెంతనే సదా యుంచుకొనవయ్యా మంతుకెక్కు శ్రీమంతుడౌ హనుమంతు రీతిగా శ్రీకాంత అనే కీర్తనలోను, నీవంటి దైవము నేగాన నీరజాక్ష శ్రీరామయ్య అంటూ అనే కీర్తనలోను, నిన్నే నెర నమ్మినానురా ఓ రామ రామయ్య అనే కీర్తన, బాగాయనయ్యా నీమాయలంతో బ్రహ్మకైనా గొనియాడదరమా అనే కీర్తన, మేలుకోవయ్యా మమ్మేలుకోవయ్యా రామా మేలైన సీతా సమేత మా భాగ్యమా వంటి వాటిలో ఈ అయ్యా పదప్రయోగం మనం చూడవచ్చు. తెలుగునాట దేవుని పట్ల అత్యంత వాడుకలలో ఉన్న ఈ రెండు పదప్రయోగాలను వాడడంతో రాముణ్ణి మరింత తెలుగుదేవుణ్ణి చేయడంలో త్యాగరాజు కృషి అనన్య సామాన్యం. ఇక తెలుగు పలుకుబడులు, సామెతలు కూడా త్యాగరాజు కీర్తనల్లో విరివిగా దొరుకుతాయి. దేశీయ రాగంలోని రోకలు పదివేలున్న జేరెడు నూకలు గతి కాని ఓ మనసా, కోకలు వెయ్యున్న కట్టుకొనుటకొకటి కాని ఓ మనసా కీర్తన పూర్తిగా సామెతలతో నిండిపోయి ఉంటుంది. నాటకురంజి రాగంలో స్వరపరిచిన మనసు విషయ నటవిటుల కొసంగిన కీర్తనలోని చరణాలన్నీ కూడా సామెతలతోనే ఉంటుంది. తెలుగుపై త్యాగరాజుకున్న పట్టు ఒక విధంగా ఇలాంటి కీర్తనల్లో బయటపడితే, ఎన్నో శబ్దాలంకారాలు, అంత్యానుప్రాసలతో నిండిపోయిన కీర్తనలు ఆయనకున్న వ్యాకరణ బలాన్ని చూపిస్తాయి. రామా కోదండ రామ రామ కళ్యాణ రామ పాటలో ప్రతి చరణం అంత్యానుప్రాసతో అత్యంత సుందరంగా ఉంటుంది. మోసబోకు వినవే సత్సహ వాసము విడకే కీర్తనలోని మొదటి చరణంలో రెండో పదానికి, తర్వాతి వాక్యంలోని రెండో పదానికి అద్భుతమైన వృత్యానుప్రాసాలంకారం వేశారు త్యాగరాజు. చిన్ననాటి నుండి తల్లి ఉగ్గుపాలతో పాటుగా నేర్పిన రామదాసు కీర్తనల ప్రభావమో ఏమో కానీ, ఆయనలాగానే తన కష్టసుఖాలను రాముడికి నివేదించడానికి జనసామాన్య భాషనే ఎక్కువగా ఉపయోగించుకున్నారు త్యాగరాజు. ప్రతి నెలా Dasubhashitam నిర్వహించే ప్రసంగాలు కార్యక్రమంలో భాగంగా మే నెల మొదటి శనివారం 4వ తేదీ యాదృచ్ఛికంగా త్యాగరాజస్వామి 257వ జయంతి నాడు ఉదయం 9:30 గంటలకు త్యాగరాజ హృదయధ్వని పేరుతో ప్రసంగం జరగనుంది. సంగీత రస విశ్లేషకులుగా ప్రసిద్ధి చెందిన శ్రీ ఆలమూరు విజయభాస్కర్ గారు త్యాగరాజ సాహిత్యంలోని లోతులను మనకి ఆవిష్కరించనున్నారు. ఎందరో తెలుగు సాహితీకారులచే చిన్నచూపు చూడబడ్డ త్యాగరాజ సాహిత్యంలో ఎంతటి గాఢత ఉందో 5 దశాబ్దాలుగా విజయభాస్కర్ గారు వివరించడమే జీవిత ధ్యేయంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. అందులో భాగంగానే ఈ ప్రసంగం ద్వారా మన Dasubhashitam శ్రోతలకు త్యాగరాజును మరింత దగ్గరగా పరిచయం చేయనున్నారు.
టామ్ జోన్స్ విశ్లేషణ. ప్రపంచ సాహిత్యంలో నవల అనే కొత్త ప్రక్రియ ప్రవేశానికి తెరతీసిన సాహిత్య స్రష్టలలో ముఖ్యుడు హెన్రీ ఫీల్డింగ్. నాటకం నుండి నవలకు మొగ్గిన తొలితరం నవలాకారుడు అతను. అతను రాసిన వాటిలో బాగా ప్రఖ్యాతి చెందిన నవలల్లో టామ్ జోన్స్ ఒకటి. ఇతర నవలాకారుల్ని అత్యంత ఎక్కువగా ప్రభావితం చేసిన నవలగా కూడా ప్రసిద్ధి చెందింది ఈ పుస్తకం. విడుదలైన మొట్టమొదటి ఏడాదే 4 సార్లు పునర్ముద్రితమై బెస్ట్ సెల్లర్గా నిలిచింది ఈ నవల. మానవ ప్రకృతిలోని సంక్లిష్టతను విశదపరిచే ఉద్దేశంతో ఈ నవల రాస్తున్నట్టు హెన్రీ తొలిమాటల్లో ప్రస్తావించాడు. అయితే చాలా వరకు తన లక్ష్యాన్ని చేరుకున్నా కథలో పెద్దగా బరువు లేకపోవడం, బాగా విస్తారంగా ఉండడం, ముగింపు అసహజంగా ఉండడం వలన ఈ నవల నేటి తరానికి పెద్దగా ఎక్కకపోవచ్చు. కానీ తొలితరం నవలగా ఒక కొత్త ప్రయోగంగా చూసినప్పుడు దీనికి అంతటి గౌరవం, ఆదరణ దక్కడంలో విశేషం మనకు అర్థమవుతుంది. సంక్షిప్తంగా వివరించాలంటే ధనవంతులైన అన్నా చెల్లెళ్ళు పెంచుకున్న అనాథ బాలుడు టామ్ జోన్స్ జీవిత విశేషాలే ఈ నవల కథాంశం. ఇందులో ఆ అన్నా చెల్లెళ్ళు, చెల్లెలి భర్త, కొడుకు, పక్క ఎస్టేట్ యజమాని కూతురు వంటి వారు అత్యంత ప్రముఖ పాత్రలు. వీరి వల్ల టామ్ జీవితం, టామ్ వల్ల వీరి జీవితాలు ఎలాంటి మలుపులు తిరిగాయి అన్నదే ఈ నవల. ప్రముఖ రచయిత్రి, అనువాదకురాలు, విశ్లేషకురాలు శ్రీమతి మాలతీ చందూర్ గారు ఈ నవలపై చేసిన విశ్లేషణ ఈ వారం విడుదలవుతోంది. తొలితరం నవల కథాకమామిష ఏమిటో ఈ విశ్లేషణ విని తెలుసుకోవచ్చు. ఇవండి ఈ వారం కథలు, కబుర్లు, విశేషాలు. వచ్చే వారం కథలు, కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.